టాలీవుడ్లో అగ్ర హీరోలు నటించే సినిమాలకు మంచి డిమాండ్ ఉంది. ప్రస్తుతం prabhas, pawan kalyan, మహేష్ బాబు, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ సినిమాల మధ్య పోటీ రంజుగా మారింది. వీళ్ళ నుంచి సినిమాలు వస్తే చాలు థియేటర్ల దగ్గర ఉండే అభిమానుల హడావిడి అంతా ఇంతా కాదు. ఒక పండుగ వాతావరణమే నెలకొంటుంది. అదే సమయంలో సీనియర్ హీరోలు chiranjeevi, బాలయ్య, నాగార్జున, venkatesh సినిమాలకు కూడా మార్కెట్లో మంచి క్రేజ్ ఉంది. అయితే చిరు, బాలయ్యలతో పోలిస్తే నాగ్, వెంకీ సినిమాలకు డిమాండ్ తక్కువే. అంతేకాదు వీళ్ళిద్దరి రెమ్యూనరేషన్ కూడా తక్కువే ఉంటుంది. అందుకే చిరు, బాలయ్యలు 60 ఏళ్లు దాటినా తమ సత్తా నిరూపిస్తూనే ఉన్నారు. ఇటీవల కాలంలో chiranjeevi తో పోలిస్తే బాలయ్య మంచి జోరు మీద కనిపిస్తున్నాడు. chiranjeevi సినిమాలు అనుకున్నంత స్థాయిలో ఆడటం లేదు. కానీ బాలయ్య మాత్రం వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. బాలయ్య సినిమా విడుదలైతే రికార్డులు బద్దలు కావాల్సిందే అన్నట్టు ప్రస్తుతం పరిస్థితి ఉందంటే అతిశయోక్తి కాదు. ఈ నేపథ్యంలో అగ్ర హీరోలకు ఎవరికీ సాధ్యం కాని రీతిలో బాలయ్య హ్యాట్రిక్ హిట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. అటు వసూళ్ల పరంగా కూడా 100 కోట్ల గ్రాస్ వసూళ్లను అందుకున్నాడు. 2023 విషయానికొస్తే chiranjeevi నుంచి 2 సినిమాలు, బాలయ్య నుంచి 2 సినిమాలు విడుదలయ్యాయి. నాగార్జున, venkatesh నుంచి ఒక్క సినిమా కూడా రాలేదు. మెగాస్టార్ chiranjeevi నటించిన waltair veerayya, బోలా శంకర్ సినిమాలు రిలీజ్ కాగా మిశ్రమ ఫలితాలు వచ్చాయి. waltair veerayya సూపర్ హిట్గా నిలవగా బోలా శంకర్ మాత్రం డిజాస్టర్గా నిలిచింది. బాలయ్య నటించిన వీరసింహారెడ్డి, bhagavanth kesari సినిమాలు తొలి ఆట నుంచే పాజిటివ్ టాక్ తెచ్చుకుని సూపర్ హిట్ సాధించాయి. వీటిలో ఒక సినిమా సంక్రాంతికి, మరో సినిమా దసరాకు రిలీజ్ అయ్యాయి. ఈ 2 సినిమాలు 100 కోట్ల రూపాయల గ్రాస్ అందుకున్నాయి. మరోవైపు prabhas నుంచి 2 సినిమాలు రిలీజ్ కాగా pawan kalyan నుంచి ఒక్క సినిమా మాత్రమే వచ్చింది. మహేష్, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ నుంచి ఒక్క సినిమా కూడా విడుదల కాలేదు. అంటే వీళ్ళు అసలు ఖాతానే తెరవలేదు. పాన్ ఇండియా స్టార్ prabhas నటించిన ఆదిపురుష్, salaar సినిమాలు ఈ ఏడాది విడుదల కాగా మిశ్రమ ఫలితాలొచ్చాయి. ఆదిపురుష్ డిజాస్టర్గా నిలవగా salaar సీజ్ ఫైర్ మాత్రం అద్భుత వసూళ్లతో ముందుకు దూసుకుపోతోంది. తొలి 3 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 400 కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించింది. pawan kalyan నటించిన బ్రో సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్ ఫలితంతో సరిపెట్టుకుంది. దీంతో ఈ ఏడాది అగ్ర హీరోల్లో బాలయ్యే రారాజుగా నిలిచాడు. టాలీవుడ్ బాక్సాఫీస్కు మకుటం లేని మహారాజు అయ్యాడు. దీంతో నెంబర్ 1 హీరో బాలయ్యేనని నందమూరి అభిమానులు చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో బాలయ్య నటిస్తున్న సినిమా వచ్చే ఏడాది వేసవి కానుకగా విడుదల కానుంది.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.